అందరికీ నమస్కారం. సహస్ర చిరచ్ఛేద అపూర్వ చింతామణి నాలుగో భాగం. గజపతి సింహ మహారాజు యుద్ధానికి రావటానికి గల కారణం జనసేన మహారాజుకు సభలో వివరిస్తున్నాడు. జయసేన మహారాజా, ఒకరోజు సభలో నేను కొలువుదీరి ఉన్న సమయంలో ఎక్కడి నుండో ఒక యోగీంద్రులు వచ్చారు. మేము ఆయన్ని గౌరవించి కూర్చుండబెట్టాం. ఆ వచ్చిన సన్యాసి నా వంక చూసి, గజపతి సింహ, తొందరలో నీకు చక్రవర్తి యోగం సిద్ధించబోతోంది అన్నాడు. గొప్ప దశ రానున్నదన్నప్పుడు ఎవరికైనా సంతోషమే కదా. నేను అలాగే నిజంగా నా మహర్షి అన్నాను. మేము మునీంద్రులం, మా నోటి వెంట మాట బూటకం కాదు. మీకు శత్రువులైన ఇలాపురం రాజులను ఓడించే ఉపాయం నాకు తెలియను, నీకు చెప్పడానికే వచ్చాను అన్నాడు. ఆ మాటలు నాకు రుచించలేదు. సాధువులకు రహస్యమందిరంలో ప్రవేశం కల్పించాను. రాజా, నేను కపట సన్యాస రూపంలో ఇలాపురం ప్రవేశించి అచ్చటి ప్రపంచం నమ్మించగలను. నాకు నీవు ఇద్దరు ముగ్గురు వేగులను వారి సేవకులుగా నియమించితే చాలు. వారక్కడ నా భక్తులుగా నటించి కోటలోని గుట్టుమట్లు రాబట్టుకునే సదుపాయం నేను చేస్తాను. సమయం చూసి నువ్వు కొద్ది సైన్యంతోనైనా వచ్చి జనసేన మహారాజును సులభంగా జయించవచ్చు. జ్ఞానం లేని వాడిని ఆవిడిచే నేను అందులోకి లొంగిపోయి నా అపరాధాన్ని మీరిప్పుడు మన్నించాలి అన్నాడు. నేను వానికి కావలసిన ధనమిచ్చాను. తర్వాత కపటముని మీ రాజ్యానికి వచ్చి ఇక్కడ మహాయోగిలాగా నాటకమాడి సాధువుల వేషాల్లో వేగుల వాండ్రు నాకు ఎప్పటికప్పుడు మీ విషయాలు తెలియజేశారు. కొంతకాలంలోనే ఆ దుర్మార్గుడు ఇక్కడ మీకు అందరికీ దేవుడయ్యాడు. చివరికి అతని పాపం పండింది. పూజారి మరదలతో కూడా సరాసరి నా దగ్గరికి వచ్చాడు. నాకు అప్పటికే నేను బుద్ధి రాలేదు. ఆశ్రయం ఇచ్చాను. అతను చెప్పిన ప్రకారం మీ కోటను పట్టుకుని విజయం సాధించాలనే పేరాస్తో దండెత్తి వచ్చాను. కానీ ధర్మం జయించింది. ఇంత చేసిన నన్ను మన్నించిన మీ న్యాయబుద్ధికి నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను. ఇంత యోగ్యులైన మీతో వైరం పెట్టుకోవడం నాదే తప్పు అని నిజం తెలుసుకున్నాను. పశ్చాత్తాపడుతున్నాను. మీరు అనుగ్రహిస్తే మీలో ఒకనిగా కావాలని అనుకుంటున్నాను అన్నాడు. ఈ విషయం బట్టి నా ఈ మాటలు మీరు నమ్మలేకపోవచ్చు. అందుకు ఒక మార్గం చెప్పుచున్నాను. నాకున్న ఏకైక కుమారి పద్మావతీదేవిని మీ కుమారుడు విక్రమార్కునికి ఇచ్చి వివాహం చేయ నిశ్చయించుకున్నాను. అప్పుడు నా కుమారి మీ ఇంటి కోడలవుతుంది. ఆ తర్వాత మీకు ఆపద కలిగించితే నా బిడ్డగా అపరాధం చేసిన వాడిని అవుతాను కదా. దీన్ని మీరు కాదనవద్దు అని దీనంగా ప్రార్థించాడు.
ఆ మాటలు కరిగిపోయింది. గజపతి సింహుడు, మహారాజా, గతించిన దానికే చింతించకండి. మన ఉభయము వియ్యం గురించి తర్వాత ఆలోచిద్దాం. కానీ నీవు శత్రువుగా ఉన్నంతకాలం నిన్ను మన్నించినాం. ఇప్పుడు కూడా మిత్రుడవు కోరుచు నిన్ను ద్వేషింపను. సాటి రాజబంధువుగా నిన్ను గౌరవించుచున్నాను. లేచి స్నానాదులు చేయండి, భోజనం చేసి విశ్రాంతి తీసుకోండి. మిగతా విషయాల తర్వాత మాట్లాడదాం అన్నాడు. గజపతి మొహం చల్లలేదు. అలా కాదు, మీరు నాతో బియ్యం అందుకుంటానని మాట ఇస్తే నేను సహపంక్తి భోజనం చేయగలను అన్నాడు. నా కుమారుడు విక్రమార్కుడు కుమార్తె పద్మావతిని వివాహమాడ అంగీకరించడం జరిగింది. ఇది ఇలా జరుగుతుండగా సైన్యాధిపతి కొందరు యోధులతో సరిహద్దు రాజ్యానికి పోయి కపట సన్యాసి కోటనంతా గాలించాడు. అతడు కనపడలేదు. సరికదా తను నమ్ముకుని వెంటబోయిన తిరువెంగళాంబను హత్య చేసి పారిపోయినట్టు తెలిసింది. ఇప్పటికీ వారిని పట్టి ముక్క ముక్కలుగా నరికివేయడానికి గాలించుచున్నాను. నీ వలన మాకు ఆ కిరాతని ఉనికి తెలిసింది. సుధాకర్, నీవు మాకు ఆత్మీయుడు. మరుద్వతి నగరానికి మార్గం చెప్పు, మేము ఇప్పుడే వెళ్ళి అని ఇంకా ఏమియో అనబోచుండగా సుధాకరుడు అందుకుని, జయసేన మహారాజా, తమరిప్పటికి శాంతించండి. నేను మిగిలిన రెండు ప్రశ్నలకు కూడా సమాధానం తెలుసుకున్నాక మీకు వార్త పంపిస్తాను. మనమందరం కలిసిపోయి వారికి తగిన శాస్తి చేద్దాం అని శాంతపరిచాడు. తర్వాత లేచి అందరూ భోజనాలు చేశారు. మరునాడు ఉదయాన్న కాలకృత్యాలు తీరిన తర్వాత రాజభవన్లో సమావేశం జరిగింది. జనసేన మహారాజు వారికి ఆత్మీయ బాంధవుడయ్యాడు. మహారాజా, మీ ఆదరాభిమానాల వలన నా మొదటి ప్రశ్నకు సమాధానం లభించింది. ఇక మిగిలిన వారిని కూడా సాధించుటకు బయలుదేరుతున్నాను. నన్ను ఆశీర్వదించండి అన్నాడు సుధాకరుడు. జయసేన మహారాజు సుధాకరుని మీద ఎనలేని అభిమానం పుట్టుకొచ్చింది. రా సుధాకర, నిన్ను గురించి యోచించున్నాను అంటూ ఉండగానే కొందరు వర్తకులు వచ్చి నమస్కరించి, ప్రభు, తమరు ఎందుకో మమ్మల్ని రావలసిందిగా ఆజ్ఞాపించినందుకు వచ్చినాము. మమ్ము రప్పించిన పని ఏమిటో చెప్పండి అని చేతులు జోడించారు. జయసేనుడు వారిని కూర్చోండమని చెప్పి, అయ్యా, ఈ చిరంజీవి మాకు నూతన పరిచయుడే, నాకు ప్రియబంధువు. ఇప్పుడు ఇతడు ఒక ప్రముఖ కార్యార్థి అయి కాంస్య నగరానికి పోవలసి ఉంది. మీరు ఇదివరలో కొన్ని పర్యాయాలు అచ్చటకు వ్యాపారార్థం పోయి వచ్చినారు. కావున కాంస్య నగరం ఇక్కడికి ఎంత దూరంలో ఉంది, ప్రయాణం ఎట్లు చేయవలను మొదలైన వివరాలన్నీ తెలపండి అన్నాడు. ఆ మాటకు వర్తకులు, ప్రభు, కాంస్యనగరం మాకు పరిచయం కలదే, కానీ ప్రయాణం చాలా ప్రమాదకరం. అక్కడికి వెళ్ళిన వారు తిరిగి వచ్చేదాకా నమ్మకం లేదు. ప్రాణాల మీద ఆశ వదులుకోవాల్సిందే. అది హాటకమణి ద్వీపంలో మధ్యగా ఉన్న నగరం. ద్వీపానికి చుట్టూ తీరంలో విలువైన రత్నజ్యోతులు విచ్చలవిడిగా నేల మీద దొరుకుతాయి. అచ్చట సంచరించే గండభేరుండ పక్షులు చాలా భయంకరమైనవి. ఒక్కొక్క గండభేరుండ పక్షి ఆకాశంలో తిరిగేటప్పుడు పెద్ద కారుమబ్బు పట్టినట్టు నేల మీద చీకటి నిలబడుతుంది. అవి భూమి మీద సంచరించే గేదెలు, దున్నలు మొదలైన జంతువులను అవలీలగా తన్నుకుపోతాయి.
అసలు హాటక ద్వీపం చేరిందాకా నమ్మకం ఉండదు. ఆ ద్వీపం చుట్టూ సముద్రంలో యోజన దూరం చాలా లోతైన సుడిగుండాలు ఉన్నాయి. దారి తప్పి సుడిగుండమును సమీపించినా అప్పుడింకా ఓడజాడైనా కానరాదు. ఆ సుడిగుండములు తప్పితే నీటిలో మునిగి ఉన్న ఎత్తైన కొండలో ఢీకొన్నచో ఓడ ముక్క ముక్కలుగా పగిలిపోతుంది. మంచి అనుభవం గల నావికులు జాగ్రత్తగా ఓడ నడిపినప్పటికీ గొప్ప గొప్ప తిమింగలాల బారి నుండి తప్పించుకోవడం కష్టం. కనుక వీలైతే తమరు ఆ ప్రయాణం విరమించుకోవడం చాలా మంచిది అని హితోపదేశం చేశారు. ప్రాణం పోయిన తర్వాత మాట నేను చెప్పలేను, కానీ ప్రాణం ఉన్నంత వరకు విరమించే పని ఉండదు. దైవ నిర్ణయానికి అంతరాయం ఉండదు. దయించి నేను అక్కడికి వెళ్ళే మార్గం చూపండి అన్నాడు సుధాకరుడు. మహారాజు, వర్తకులారా, మీ మాటలను బట్టి చూడ మా చిరంజీవి ఒంటరిగా పంపడం నాకు ఇష్టం లేదు. మీరు ఇదివరలో పోయి వచ్చిన వారు, ఎట్లయినా మీరు కొన్ని అనుభవములు సంపాదించి ఉంటారు. కాబట్టి మీరు మా సుధాకరుణ్ణి కాంస్యనగరం తీసుకుని పోయి విడిచిపెట్టరండి, మీకు అడిగినంత ధనం ఇస్తానన్నాడు. వర్తకులు కాదనలేక, ప్రభు మీ ఆజ్ఞ మీరరాంది, ఎల్లుండే ప్రయాణం అని చెప్పి వెళ్ళిపోయారు. సుధాకరుడు ఇలా రాజ్యం నుండి వర్తకులతో కలిసి కాంస్యనగరానికి ప్రయాణం బయలుదేరాడు. ఓడ బయలుదేరి జయసేన మహారాజు ఓడ నిండా ప్రయాణికులకు కావలసిన ఆహార పదార్థాలు సమకూర్చాడు. తిమింగళాలు వస్తే వాటిని సంహరించడానికి కావలసిన ఆయుధాలతో సైనికులు నియమించాడు. కొత్త దేశంలో రాకుమారుడికి అవసరమైన ధనం అందించాడు. మహారాజుతో పాటు మంత్రి, యువరాజు మొదలైన వారందరూ సుధాకరుడికి వీడ్కోలు పలికారు. సముద్రంలో ఓడ వారం రోజులు నడిచింది. ఆకాశంలో ఎగురుతున్న పక్షులను చూసి మనం మణిద్వీప తీరం చేరుకుంటున్నాం అని అనుకోసాగారు. భగవాను దయ వలన ప్రమాదం పాలుకాకుండా అనుకున్న చోట చేరుకుంటున్నందున ఓడల వారి వారందరూ సంతోషించుండగా చీకటి పడింది. నావలో దీపాలు వెలిగించారు. అంతలోనే గాలిలో మార్పు కనిపించింది. వాన వచ్చే సూచన. గాలికి అందరూ అనుమానం వ్యక్తమైంది. క్రమంగా వాన ప్రారంభమైంది. గాలి హెచ్చి తుఫానుగా పరిణమించింది. నావికులు సముద్రంలోనికి లంగర జారి విడిచారు. ఉవ్వెత్తున లేచిపడే కెరటాల తాకిడికి నావాకు ఎక్కువైంది. అలలతో పాటు పరిగెత్తుకు వచ్చే తిమింగలాలు కూడా ఓడను తాకుతున్నవి. మొత్తం మీద బీభత్సం కల్పించున్న ప్రయాణికులు బతుకుల మీద ఆశ వదులుకుని ఇష్టదైవాలను ప్రార్థించుతుండగా సుధాకరుడు కూడా జై మృత్యుంజయ మహామునే నమః అని స్మరించుకున్నాడు. తెల్లవారుజామున తుఫాన్ తగ్గిపోయి ప్రశాంత వాతావరణం ఏర్పడింది. లంగర్లు తీసి మరలా ప్రయాణం సాగించారు. మనసు వికలమైన నావికులు పొరపాటున దారి తప్పించిన కారణంగా హాటక ద్వీపం చేరవలసిన నావ కీచక ద్వీపం చేరింది. ఓడ ద్వీప తీర ప్రాంతంలో చేరగానే నావికులు, వ్యాపారులు ఇది హాటక ద్వీపం కాదని, దారి తప్పి మరొక ద్వీపానికి చేరుకున్నామని తెలుసుకున్నారు.
తీరవాసులైన కీచకులు నావలో ప్రవేశించారు. అక్కడ వారంతా అటవీ కీచక జాతికి చెందిన మొరటి వాండ్రు. నల్లగా మన్ను పేరుకొనిన శరీరాలు, గొర్రు బొచ్చె లాంటి తల వెంట్రుకలు, ఎర్రగా బయటకు తోసుకువచ్చిన కనుగుడ్లు, ఎగుడు దిగుడుగానున్న పొడవైన దంతాలు, ఎవరికి అర్థం కాని భాష చూసి మనం పురాణంలో వింటుండే రాక్షసులంటే వీరేనేమో అని భయపడ్డారు. కీచకులను చూచిన ప్రయాణికులు ఈ గుంపు అడవిజాతి మనుషులతో కూడా చాలా వెనకబడిన రకమని గ్రహించారు. నాగరికత బొత్తిగా తెలియదని తెలుసుకున్నారు. వేషం లేదు, భాష రాదు, మాటలతో ప్రయోజనం లేదు అనుకుని రాజసేవకులు కరవలాలు దూసి ముందుకు వచ్చి నలుగురిని ముక్క ముక్కలుగా నరికేశారు. ఓడంతా రక్తమైంది. కీచకులు వారి శత్రువుల మీదకు దాడి దిగితే మోటు కర్రలతోనూ రాళ్లను ఉపయోగించి చితక్కొట్టి చంపడం తప్ప ఈ కత్తులు కళారులు చూసి ఉండలేదు. వారిలో మెరికల్లాంటి నాయకులు నలుగురు నామరూపాలు లేకుండా చనిపోవడం చూసి వారికే గదే పడుతుందేమో భయంతో పారిపోయారు. ప్రయాణికులు ఓడ దిగి నిర్భయంగా తీర ప్రాంతాలు తిరిగి చూచారు. కీచకులు మళ్ళీ వచ్చే సూచన కనపడలేదు. అడవినంతా గాలించారు. లేళ్లను దుప్పులను వేటాడి చంపుకు తిన్నారు. మంచి పగడాలు, జవ్వాజి పునుగు, యాలకులు, లవంగాలు, జాజికాయ, జాపత్రి మొదలైన సుగంధ ద్రవ్యాలను కొల్లలుగా సమకూర్చుకుని వచ్చి ఓడలో కూర్చున్నారు. కీచక ద్వీపం నుండి బయలుదేరిన నావ ఏ ప్రమాదం లేకుండా మరునాడు హాటక ద్వీపం చేరింది. హాటక ద్వీపానికి రాజనగరమైన కాంస్యనగరం పాలించే విజయశేఖర వర్మ విదేశీయులకు గౌరవపూర్వక ఆహ్వానం ఇచ్చాడు. రాజాదరణ పొందిన ప్రయాణికులందరికీ స్నానపానాదులు, భోజన సౌకర్యాలు కల్పించాడు. ఆనాటి సాయంకాలం వ్యాపారులు సుధాకర్ని విజయశేఖర వర్మ భూపాలనకు పరిచయం చేస్తూ, మహారాజా, వీరు మణిద్వీపనుందున వజ్రపురాధీశ్వర చంద్రవర్మ భూపాలుని కుమారులు సుధాకర యువరాజులు వారు. మొన్న మొన్ననే మా జయసేన మహారాజు వారికి ఆత్మీయ బంధువయ్యారు. వారే వీరిని స్వయంగా మీ వద్దకు పంపినారు. వీరితో మాట్లాడగలరని చెప్పి రాజసన్మానాలు పొంది కీచక ద్వీపం నుంచి తెచ్చిన సుగంధ ద్రవ్యాలను అమ్ముకుని అచ్చట విలువైన రత్నములు కొనుగోలు చేసుకుని నావ ఎక్కి తిరిగి ప్రయాణంతో ఇండ్లకు చేరుకున్నారు. విజయశేఖర వర్మ తన చెంతకు వచ్చిన రాజకుమారుని యోగక్షేమాలు విచారించి, జయసేన మహారాజు వారి మాకు ఎనలేని అభిమాన గౌరవాలు, వారికి ఆత్మీయులేని మీకు మాకును ఆత్మీయులే. మీరు ఇక్కడ ఎటువంటి భూలోపము కలగదు. మమ్మలను కూడా మీ ప్రియబంధువులు అన్నట్లుగానే భావించి సపర్యలు స్వీకరించండి అన్నాడు. సుధాకరుడు వినయపూర్వకంగా నమస్కరించి, తమరు చేయనున్న ఉపకారం నాకు ఒక్కనికి పరిమితం కాదు, మన దేశానికి ఉపకారం కాగలదన్నాడు. అందుకు ఆ రాజు సంతోషించాడు. తప్పక ఉపకారం చేస్తానని మాట ఇచ్చాడు. సుధాకరునికి రాజమర్యాదలతో విందు భోజనాలు ఏర్పాటు చేశారు.
సుధాకరుడు సన్యాసి అడిగిన రెండవ ప్రశ్నను విజయశేఖర వర్మని అడిగాడు. రెండవ ప్రశ్న: తన నుండి రక్షణ పొందిన రాజుకు విశ్వాసపాత్రుడిగా నటించి వాని చెరసాలయందు ఉన్న శత్రురాజు దంపతులను బందీల నుండి విడిపించి తరువాత వారిని విడదీసి రాణి పొందుకోరి మోసపోయిన యోగేంద్రుడు ఎవరు? అతను ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? తిరిగి ఈ రాజదంపతులు కలుసుకున్నారా? ఇప్పుడు ఏమి చేస్తున్నారు? వారి పేర్లేమి? ఈ ప్రశ్న విన్నంతనే రాజులో కోపం పెల్లుబికింది. కాసేపటికి తను సంభాళించుకుని చెప్పడం మొదలెట్టాడు. తరువాయి భాగం రేపు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.